పండగొస్తున్నాం పండుగ చేస్తున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్ బిహాఫ్ టీమ్ వీఆర్ వెరీ మచ్ సారీ టు మేక్ యూ వెయిట్ ఫర్ టూ అవర్స్ కొన్నిసార్లు రావడం లేట్ అవచ్చాము కానీ రావడం మాత్రం పక్కా టైంలో గ్యాపే కానీ టైమింగ్ లో గ్యాప్ ఉండదు మన సినిమాలో ఆల్ డియర్ రెబల్ ఫ్యాన్స్ నాకు తెలుసు మీ ఆకలి తెలుసు మీ హంగర్ తెలుసు మీ స్టార్వింగ్ తెలుసు అన్నిటినీ కూడా జా నైన్త్ అరిస్తో మొదలైతే ఒక తొమ్మిది రకాల ఐస్ క్రీమ్స్తో భోజనం చేస్తే ఎలా ఉంటుందో అలాగా మహారాజా తాలీస్ ద రాజా సాప్ ఎందుకంటే ఒక్కోసారి మనం పాన్ ఇండియా సినిమా కదా సిక్స్ లెవెన్కి ఇచ్చేద్దాం అనుకుంటాం తర్వాత కన్నడ సినిమాలో దొంగ కన్నడ లిరిక్లో ఒక గ్లిచ్ వస్తుంది మలయాళం లిరిక్లో ఒక గ్లిచ్ వస్తుంది అందుకని అంటే మనం కూడా ఇంత పెద్ద సినిమా ఇన్ని లాంగ్వేజ్ చేయడం ఫస్ట్ టైం కదా సో సారీ అప్పుడప్పుడు నాకు ట్విట్టర్లో వస్తుంటాయి మెసేజ్లో ఏంట్రా ఇంకా అప్లోడ్ అవ్వలేదు ఏంట్రా అంటే కోపం వచ్చేస్తాయి అరే ఆగరా వచ్చేస్తుందిరా అని చెప్పి ఎందుకంటే మీరు నేను వేరే అనుకోలే ఎందుకంటే రాజాసాహుకి ఇక్కడనే ఉన్నా కల్కికి నేను అక్కడ ఉన్నా సో అందుకని చెప్పి నాకు కాబోదా ఆగరా నువ్వు టెన్షన్ పెట్టావు టెన్షన్ పెట్టేస్తే ఏ ఫైల్ అప్లోడ్ చేయబోయి ఏ ఫైల్ అప్లోడ్ అయిపోద్ది అని చెప్పి టెన్షన్ వచ్చేస్తా కానీ ఎప్పుడు సింగిల్స్ అవ్వచ్చు టీజర్ రావచ్చు ట్రైల్ రావచ్చు ఎప్పుడు ఏ ఫైల్ అప్లోడ్ అవుతుంది కదా జాన్ నైన్త్ అప్లోడ్ అయితే బ్లాక్ బస్టర్ ఫైల్ ఎందుకంటే మీకు టీజర్ రిలీజ్ ఎప్పుడో టీషర్ట్ వేసుకో చెప్పా మన క్యాప్స్ ఏంటి మన క్యాప్షన్ ఏంటి తెలుసు కదా అది మాత్రం మారలా ఎందుకంటే నెగిటివ్ ఆర్టికల్స్ రాస్తున్నారని టీషర్ట్ మార్చుకొచ్చాను కానీ ఇందర్ ఎమోషన్ ఎందుకంటే ప్రభాస్ గారు యాక్ట్ చేస్తున్నారు ప్రతిరోజు రోజు సెట్లో ఉన్న డాన్స్ చేస్తున్నారు ప్రతిరోజు సెట్లో ఉన్న ఉన్నా యాక్షన్ ప్రతి ప్రతిరోజు సెట్లో ఉన్న దీన్ని దీని హై అంటే ఒక ఇది చెప్పాలి అప్పుడప్పుడు ఒక చిన్నగా చెప్తా ఒక రాజ్యానికి ఒక రాజు ఉంటాడు ఆయన తన ప్రజలందరికీ కూడా పండగ వచ్చినప్పుడు ఒక మంచి విందు భోజనం పెడుతుంటాడు కాకపోతే ఆ రాజు కాలక్రమేణా చక్రవర్తి అయిపోతాడు ఎన్నో రాజ్యాలు చేస్తాయి ప్రపంచమంతా తిరగాల్సి వస్తుంది సూట్లు వేసుకోవాల్సి వస్తాయి బూట్లు వేసుకోవాల్సి వస్తే మన ఫుడ్డు మర్చిపోయి వాళ్ళ ఫుడ్లోకి వెళ్ళి వాళ్ళ వాళ్ళ బట్టలు వేసుకోవాల్సి వస్తే బట్ ఒక్కసారి లేదు నా ప్రజలు నన్ను మిస్ అవుతున్నారు నేను నా ప్రజలు మిస్ అవుతున్నాను వచ్చి చూస్తే పెట్టే ఫుడ్డే ఉంటుంది కదా అదేదా సాబ్ కంటెంట్ వచ్చిందా కంటెంట్ వస్తే ఒకసారి కంటెంట్ చూసి మాట్లాడుకుందామా అప్పుడు చాలా ఎక్సైట్మెంట్ ఉంటుంది వచ్చిందంటారు మాట్లాడమంటారు వాళ్ళతో నేను ఏదైనా ఫ్రాంక్ గా చెప్పాలి అరగంట అయినా ఉంటారు వాళ్ళకి చెప్పాలి తమ్ముడు అరగంట ఉండాలని చెప్పాలి సో యూరోప్ లో షూట్ చేస్తున్నాం మైనస్ టెన్ డిగ్రీస్ ప్రభాస్ గారు మేము చెప్పాం సార్ ఒక లెవెన్ ఓ క్లాక్ వరకు కొంచెం చాలా చాలా ఇక్కడ ఫ్రీజింగ్ కోల్డ్ ఉంది మీరు కొంచెం లేట్ వస్తారా అన్న వచ్చేస్తాను నేను అని ఆయన ఎయిట్ ఓ క్లాక్కి వచ్చి అంత ఫ్రిజింగ్ కూడా ఆయన స్టెప్పులు వేశారు స్టెప్పులు వేస్తే మాకు అందరికీ బ్రేక్ఫాస్ట్కి డిన్నర్ చేసినంత హెవీగా పొట్ట నిండిపోయింది అంటే కళ్ళల్లో ఆనందంగా ఆనంద బాష్పాలు ఎన్ని రోజులైంది అసలు ఎన్ని రోజులైంది ఎన్ని రోజులైంది ఇలా చూసి అని చెప్పిది అంటే మీరు పర్లేదు కదా లేట్ డార్లింగ్ నా ఫ్యాన్స్ చాలా మిస్ అవుతున్నారు నన్ను ఈ మధ్య నేను ఒక ఈ రేంజ్ సినిమాలు చేయటం వల్ల ఆ టైప్ ఆఫ్ కథలు చేయడం వల్ల నా ఫ్యాన్స్ అందరూ మిస్ అయ్యారు ఈ పండగ వాళ్ళకి పండగ చేసుకోవాలి డార్లింగ్ వాళ్ళకి ఏం కావాలంటే అది చేయాలి మార్నింగ్ రమ్మన్నా వస్తా మిడ్ నైట్ అయినా ఉంటా ఏం కావాలో అది నేను చెయ్యాలి అంతే అని చెప్పారు దట్ ఈజ్ ప్రభాస్ గారు అమ్మ కడుపు చూస్తే భార్య జేబు చూస్తే అంటారు కదా సో యూనిట్లో అందరూ కూడా ఆయనే ఫుడ్ తింటే యూనిట్లో ఉన్న నూట ఇరవై మంది అదే ఫుడ్ తింటారు ఎందుకంటే అమ్మ లాంటి వ్యక్తి ప్రభాస్ గారు సో ఆయనకి తారతమ్యాలు తెలియ భేషజాలు తెలియ ఏమి తెలియవు తానేంటో కింద ఉన్న వ్యక్తి కూడా అదే అని నమ్మే ఏకైక వ్యక్తి ద రెబల్ స్టార్ ప్రభాస్ గారు అంటే ఆయన గురించి చెప్పుకుంటుంటే ఒకటి కాదు రెండు కాదు ప్రతిరోజు ఒక ఎక్స్పీరియన్స్ ప్రతిరోజు ఒక ఎక్స్పెరిమెంట్ అంటే ఈ సినిమాలో ఇంట్రో సాంగ్ ఉంది మెలోడీ సాంగ్ ఉంది ముగ్గురు హీరోయిన్తో కలిపి సాంగ్ ఉంది అంటే మీరు ఎన్ని బస్తాల పేపర్లు తెచ్చుకుంటారో ఇంటర్వెల్కి అయిపోతాయి సెకండ్ హాఫ్కి మళ్ళీ బయటకు వెళ్ళి తెచ్చుకోవాలనే పరిస్థితి ఎందుకంటే మీరు ఈ మధ్య చూసిన సినిమాలో ఆయన ఆ సబ్జెక్ట్ దృష్ట్యా సాంగ్స్ లేవు స్టెప్పులు లేవు హీరోయిన్ లేరు రొమాన్స్ లేదు ముద్దు ముచ్చట్లేవు ఆ కలిపితే ద రాజా ఇండియా ఫిలిం అప్పుడప్పుడు కొందరు అడుగుతుంటారు మారుతి గారు ఇంతకు ముందు ఈ రేంజ్ సినిమా తీయలేదు కదా ప్రభాస్ గారితో ఎలా తీశారని ఈ రేంజ్ సినిమా తీయడం గొప్ప కాదు ఈ రేంజ్ హీరోని అర్థం చేసుకోవడం గొప్ప అందుకే ప్రభాస్ గారు ఈ మధ్య ఏ సినిమాల్లో రెబల్ ఓడ్ లేదు ఓ కలర్ఫుల్ షర్ట్ లేదు అన్నీ కలిపి ఫుల్ మీల్స్ లహా ఆయన ఇవ్వగలిగాడంటే అది మారుతి ప్రభాస్ గారి మీద పెంచుకున్న ప్రేమ ప్రభాస్ గారు మారుతి గారిని మీద పెంచుకున్న నమ్మకం ఈ రెండు కూడా జాన్ ఎయిత్ మిడ్ నైట్ నుంచి వచ్చే ప్రీమియర్లో అప్పుడప్పుడు సింగిల్ లేట్ అవ్వచ్చు అప్డేట్ లేట్ అవ్వచ్చు కానీ మనం అప్డేట్గా ఉంటాం ప్రభాస్ గారు బాహుబలి వచ్చిన తర్వాత ఆయనకు ఇంటలెక్చువల్ ఫ్యాన్ సర్కిల్ కూడా వచ్చింది ఎందుకంటే జమ్మల మడుగు నుంచి జపాన్ వరకు అనకాపల్లి నుంచి అమెరికా వరకు ఆయనకు ఫ్యాండ ఉంది ఇందులో వింటేజ్ ప్రభాస్ గారిని మిస్ అయిన ఫ్యాన్స్ ఉంటారు ఇంటలెక్చువల్ ఫ్యాన్స్ ఉంటారు అందరికీ ఒకటే మాట చెప్తున్నా రోజు సోషల్ మీడియా ట్విట్టర్ స్నాప్చాట్ ఇన్స్టాగ్రామ్ షేర్ చాట్ అన్నిట్లో ఉంటా నేను ఒక మాట చెప్పేస్తే రేపు వెళ్ళిపోలేను బట్ ఈ అన్ని ఒట్లో ఉన్న వాళ్ళందరూ కూడా సాటిస్ఫై అయ్యే సినిమా జాన్ తో మీది ద రాజాసాబ్ ఎందుకంటే మీకు ఎమోషన్ తెలుసు నాకు ప్రమోషన్ తెలుసు విశ్వప్రసాద్ గారు ఆయన సినిమా విజన్ ఎలా ఉంటుందో ఆయన సినిమా కమాండ్ ఎలా ఉంటుందో మీకు తెలియదు బట్ మిరాయ్ అనేది ఒక టీజర్ రాజాసబర్ మీద ఒక సినిమా తమన్ డాలెంగ్ ఇప్పుడు ఇక్కడికి రావాలి కాబట్టి కొత్త సాంగ్ ఈ కొన్ని లేట్ అవుతుంది నేను ఇక్కడే ఉంటాను నేను ఆ ఫ్యాన్స్ని ఫేస్ చేయడం కాదు ఇక్కడ లక్షల మంది నాకు ట్వీట్లు కొడుతున్నారు వాళ్ళందరినీ సాటిస్ఫై చేయాలని చెప్పి తను అక్కడే ఉండి సాంగ్ పంపించాడు ఇప్పుడు లోడ్ అవుతుంది ఏం లేదు చిన్న ఒక టెక్నికల్ డిజు ఒక టిఫ్ ఫైల్ బదులు డీపెక్స్ డీపెక్స్ ఫైల్ బదులు టిఫ్ అప్లోడ్ అయ్యింది అందుకే మీరు ఇక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది మన ఇది ఏంటంటే ఇక్కడ మీ అందరికి చూపించేస్తే అది రికార్డ్ చేసి ట్విట్టర్లో పెడతారు అప్పుడు వాళ్ళకి ఎక్సైట్మెంట్ పోతే అందుకే అందరూ కూడా ఒకేసారి చూడాలి ఒకేసారి ప్రభాస్ గారి దర్శనం అందరికి అవ్వాలనే చెప్పిన తప్ప సో మిమ్మల్ని టేక్డ్ ఫర్ గ్రాంటెడ్ అదే కాదు మీరు మోస్ట్ వాంటెడ్ మిమ్మల్ని ఎవరో గ్రాంటెడ్ తీసుకోలేరు సో ఇప్పుడు ఎగురుతున్న జెండా మన ఎజెండా జాన్ తొమ్మిది జాన్ తొమ్మిది కొడుతున్నాం ఆంధ్ర తెలంగాణ ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ పాన్ ఇండియా పాన్ వరల్డ్ మనం కొడుతున్నాం పండగ వస్తాం పండగ చేస్తాం దిస్ ఇస్ ఫ్యాక్ట్స్ థ్యాంక్ యూ గారు థ్యాంక్